నిబంధనలకు విరుద్ధంగా కొనసాగుతున్న స్కూల్ బస్సులపై శాఖపరమైన చర్యలు ఉపక్రమిస్తున్నారు సంబంధిత అధికారులు. ఈ మేరకు రామగుండం పారిశ్రామిక ప్రాంత వ్యాప్తంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. నూతన విద్యా సంవత్సరం ప్రారంభమైన నేపథ్యంలో స్కూల్ పిల్లలను తరలించే బస్సులను మోటార్ వాహనాల తనిఖీ అధికారులు క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. రామగుండం ఎంవీఐ సంతోష్ రెడ్డి ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ తనిఖీల సందర్భంగా స్కూల్ బస్సులకు ఫిట్నెస్ లేకపోయినా, నిబంధనలు ఉల్లంఘించినా శాఖాపరమైన చర్యలు చేపడతామన్నారు. ఈ క్రమంలో రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని మూడు స్కూల్ బస్సులపై చర్యలు చేపట్టినట్లు ఎంవీఐ సంతోష్ రెడ్డి తెలిపారు. విద్యార్థులను స్కూళ్లకు తీసుకువెళ్లే బస్సులు ఫిట్నెస్గా ఉండాలని, అన్ని రకాల ధృవీకరణ పత్రాలు కలిగి ఉండాలని సూచించారు. ఇష్టానుసారంగా బస్సులో విద్యార్థులను తీసుకెళ్తే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్న దరిమిలా ఆయా పాఠశాలల యాజమాన్యాలు కూడా బస్సుల నిర్వహణ విషయంలో బాధ్యతగా వ్యవహరించాలని కోరారు. నిబంధనలు పాటించని స్కూల్ బస్సులతో పాటు సంబంధిత యాజమాన్యాలపై శాఖపరంగా కఠిన చర్యలు చేపడతామని ఎంవీఐ హెచ్చరించారు.
పాఠశాలలు తెరుచుకున్న సందర్భంగా 12వ తారీఖు నుంచి స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. రామగుండము మరియు గోదావరిఖని ప్రాంతాలలో గత 12వ తారీఖు నుంచి ఈ రోజు వరకు మూడు వాహనాలను సీజ్ చేయడం జరిగింది. అందులో ఒకటి ట్యాక్స్ లేకుండా తిరిగింది, ఒక బండి ఫిట్నెస్ లేకుండా, ఇంకొకటి అదనపుగా అంటే పిల్లల్ని ఎక్కువగా ఎక్కించుకొని ఓవర్లోడ్గా తిప్పడం జరిగింది. ఆ మూడు వాహనాలపై ప్రభుత్వ పరంగా, చట్టపరంగా వాటికి తగినటువంటి శిక్ష ప్లస్ రుసుములు కట్టించడం జరుగుతుంది. అట్లాగే పాఠశాల యాజమాన్యానికి మరియు బస్సులు మెయింటైన్ చేసేటువంటి సిబ్బంది వారందరికీ తెలియజేసింది ఏంటంటే, ఫిట్నెస్ లేకుండా ఒక బండి కూడా రోడ్డుపై రాకూడదు. ఒకవేళ వచ్చినట్టయితే చట్టపరంగా తీసుకోవడం జరుగుతుంది. కళాశాల యాజమాన్యం మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మామూలుగా రోజు ఉదయం మరియు సాయంత్రము ఈ వాహనాల తనిఖీ చేయడం జరుగుతుంది. పిల్లలకు ప్లస్ అటెండెంట్లకు కూడా సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ డ్రైవరు ఇష్టానురీతంగా నడిపినా కానీ, ఒకవేళ అటెండెంట్ ప్రవర్తన బాగా లేకున్నా కానీ యాజమాన్యం తరపు నుంచి మాకు తెలియజేయాలని చెప్పాము. దానిపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.
ఇదిలా ఉండగా ఆర్ఎఫ్సిఎల్లోని శ్రీ చైతన్య కార్పొరేట్ స్కూల్ తరచూ వివాదాలకు నెలవుగా మారుతుంది. స్థానికంగా పాఠశాలలను ఏర్పాటు చేసినప్పటి నుండి ఏదో ఓ వివాదంతో వార్తల్లో నిలుస్తున్న ఈ కార్పొరేట్ పాఠశాల తాజాగా సామర్థ్యానికి మించి పిల్లలను బస్సులో తరలిస్తూ సంబంధిత అధికారులకు పట్టుబడ్డాయి. దీంతో సదరు అధికారులు శ్రీ చైతన్య స్కూల్ బస్సును సీజ్ చేశారు. అడ్మినిస్ట్రేషన్ వైఫల్యం కారణంగా గతంలో కూడా ఈ పాఠశాల అనేక వివాదాలకు కేంద్ర బిందువుగా నిలిచింది. కార్పొరేట్ స్థాయిలో మెరుగైన విద్యను అందిస్తామని ఊదరగొడుతూ పోషకుల నుండి అధిక మొత్తంలో ఫీజులు వసూలు చేస్తున్న శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యం స్కూల్ నిర్వహణ విషయంలో విఫలమవుతూ వస్తుందన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి.